అక్కడ తీసుకుపోదామా? అమ్మా ఎట్లా పట్టుకున్నది అది?
సరే,
అరే కరవే అవి
వీడియో క్లారిటీ చేయండి సార్.
వీడియో నాకు చెట్టు ఉంటుందా? అది చెట్టు ఉంటుందా? ఏ చేరిపోతుంది నేను అల్లేనా? దాని తోకలో విషయం ఉంటుందంట కదా.
సో అలా చెప్తుంటారు మన పాతకాల మనుషులు మోటుగా. సో ఇది జరిగొడ్డు నాన్ నాన్ వెనమస్, దీనికి విషయం అనేది ఉండదు. సో ఇది ఖర్చు ఎఫెక్ట్ అవుతుంది, చక్కెర వచ్చినట్టు, వాంతికి వచ్చినట్టు, కాలు చేతులు నొప్పి ఉన్నట్టు అనిపిస్తుంది. అంతేగాని మ్యాక్సిమం మంచిగా ఫిట్నెస్ గా ఉన్న వాళ్ళకి ఏం కాదు. సో ఇది ఫ్రెండ్లీ స్నేక్ అనమాట. సో చాలా అంటే చాలా ఫ్రెండ్లీ స్నేక్, ఏం కాదు. సో ఇది పొలాల్లో కానీ ఉండడం ద్వారా చాలా బాగుంటది. ఎందుకంటే ఎలుకల్ని కానీ ఆ పొలాల నుంచి కాపాడడానికి ఇది తింటూ ఉంటుంది.
అవు
అంతేగాని దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. చాలా మంది తెలిసి తెలియక ఏమంటారు అంటే పాతకాల మనుషులు. సో ఇది జర్రిగొడ్డు లేదా జర్రిపోతా, ఇది పాము తోకతో కొడితే వాపు వస్తుంది, చేతు మొత్తం ఉబ్బిపోతుంది, కాలు చేతులు పడిపోతాయని అంటుంటారు.
దాని పేరేం పేరు? ఆ పాము పేరు?
సో అలాంటివి ఏం జరగదు. సో అవన్నీ మూఢనమ్మకాలు. సో కాబట్టి ఇలాంటివి ఎవరు నమ్మొద్దు. ఈ పాము అయితే మనం సురక్షితంగా పట్టుకోవడం జరిగింది నర్సింగ్ పిఎస్ లో. సో ఈ పాముని మనం దీన్ని హ్యాబిటల్ ఏరియా అడవి ప్రాంతంలో వదిలిపెట్టడం జరుగుతుంది. సో ఇది ఆడపాము అండి, ఇది నవ్వు ఇది జర్రిపో జర్రిపోతులో ఆడపాము అనమాట ఇది.
ఆడ మొగలు కూడా గుర్తుపడతారా?
సో ఇది మగపాము కాదు, ఆడపాము. సో ఎల్లో కలర్ లో ఉన్నది మాత్రం అయితే ఆడపాము ఉంటుంది.
ఓకే
సో మామూలుగా బ్రౌన్ కలర్ లో ఉండేది మాత్రం ఆ, మగపాము ఉంటుంది. సో ఆడపాము మగపాము అంటే నాగుపాముకి అయితే టేల్ చిన్నగా ఉంటుందండి, మగ పాముకి అయితే టేల్ పెద్దగా ఉంటుంది. సో అట్లా ఆ విధంగా గుర్తుపట్టొచ్చు. సో దీన్ని పట్టుకున్నాం. Thank you, thank you so much sir.
Okay, మేమే thank you చెప్పాలి. మేము డ్యూటీకి వచ్చి గుంతకాడ ఉన్నది ఎట్లయినా అడవిలో పట్టుకోమన్నావు.
తమ్ముడు ఏం కాదు.
పైసలు పైసలు అవును అవును అవును.
ఇది ఏం ఇది ఏం చేయదా?
అయితే అదే పాము ఉన్నట్టుంది ఇంకా. అది
ఇది అడ్డు పడుతున్నావు.
సో నాన్ వెనమస్, నాన్ వెనమస్ ఏం కాదు, ఏం కాదు,
ఇదేమన్నా అంట ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళ కొంచెం బెదిరినట్టు ఇదంట కర్మదంటే ఫ్రెండ్లీ పాము అంట. అవో వచ్చి తోకతో పట్టుకున్నాడు. మనం చూడండి, రాగానే పట్టుకున్నాడు దాన్ని ఇట్లా.
అవునా?
పోలీసు చూపి
అలా మూతనే పట్టుకో కనీసం, మూతనే పట్టుకో దాన్ని.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
తోకతో కొడుతుంది అంటారు కదా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
మాకేం ఉచ్చ పడుతున్నది అది ముందరికి పోతే.
ఏం కాదు.
ఎంత పెద్ద ఉన్నది.
రాంబాబు.
ఏదైనా అట్ట అట్ట బాక్స్ లాగా ఉంటేనే ఇవ్వండి. Hi friends, this is Srinu snake lover YouTube ఛానల్కి స్వాగతం. సో మనం ఈరోజు ఈ నార్సింగి పిఎస్లో బిగ్ సైజ్ అనమాట నార్సింగిలో. సో ఈ పాము మనకు సార్ వాళ్ళు కాల్ చేశారు, అందుకని పట్టుకున్నాం. సో దీంట్లో తీసుకొచ్చాం చూడండి, బిగ్ సైజ్ అంటే big size. So non venomous, non poisonous. దీన్ని తెలుగులో జరుగుడులో జరిపోతుంటాం. సో చూడండి, ఇదైతే మనం పెట్టడం జరిగింది. సో ఈ పెద్ద అరణ్య ప్రాంతాల్లో వదిలిపెట్టడం జరుగుతుంది చూడండి. సో ఈ పామును అయితే వదిలిపెడదాం. ఇటు రోడ్ నుంచి తీసుకోండి, మామూలుగా ఇట్లా వెళ్తే అది ఉంటుంది, ఏం కాదు, క్లారిటీ షేక్ చేయొద్దు,
అన్న అదే ఉందా? అరే అది
మంచిగా పోయేటట్టు.
రప్ప రప్ప.